చేయలే కదా, నేను మాట్లాడటం ఆపి లెక్కలు చెప్పింది మీరు. అధ్యక్ష, దయచేసి నేను కోరేది ఒకటే, బడ్జెట్ కంటే ఈ శాసనసభకు ప్రధానమైంది ఇంకోటి ఉండదు. ఈ శాసనసభకు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం, శాసనసభలో చర్చించాల్సిన అంశమే బడ్జెట్. బడ్జెట్కే టైం లేదంటే ఇది ఎక్కడి పద్ధతి అధ్యక్ష? ఒకరు కాదు, ప్రధాన ప్రతిపక్షంలో ఇద్దరు ముగ్గురు మాట్లాడేటువంటి ఆనవాయితీ ఉంటుంది. సో కైండ్లీ నేను మిమ్మల్ని కూడా లోపలికి వచ్చి కూడా రిక్వెస్ట్ చేసిన, బడ్జెట్ మీద ఎంత చర్చ జరిగితే మీకు ఇంకా నాలుగేళ్ళు మీ ప్రభుత్వానికి అవకాశం ఉంది. మేమేమన్నా తప్పులో ఒప్పులో ఎత్తి చూపితే అందులో న్యాయం ఉంటే మీరు సరి చేసుకుంటే మీకే మంచి పేరు వస్తుంది. బేసిజాలకు పోయి మమ్మల్ని మాట్లాడనీయక మా గొంతు నొక్కితే నష్టం జరిగేది మీకే. So you should take in a sport sportive manner. మేము చెప్పే దాంట్లో వాస్తవాలు తీసుకొని సరి చేసుకుంటే మీకే మంచి పేరు వస్తుంది. లేదు మీరు చెయ్యరనుకో ప్రజల్లో మీకు చెడ్డ పేరు వస్తుంది. మా గొంతు ఈడ నొక్కుతారేమో కానీ ప్రజల గొంతు అయితే నొక్కలేరు కదా, ప్రజాక్షేత్రంలోనైతే మా గొంతు నొక్కలేరు కదా. So please try to give me at least ఇంకొక గంటన్నర సేపు ఇవ్వాలి అధ్యక్ష. I need two and half hours. ఇప్పుడు మొదటి గంటలో మొదటి గంటలో మొదటి గంటలో ఉప ముఖ్యమంత్రి గారు మూడు సార్లు లేచిండ్రు, జూపల్లి గారు ఒకసారి లేచిండ్రు, శ్రీధర్ బాబు గారు రెండు సార్లు లేచిండ్రు. ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ టైం వాళ్ళే తీసుకున్నారు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష,
Sir two and half hours ఏంటి సార్?
అరే
సార్ వన్ అవర్లో సంక్షిప్తంగా చెప్పదలుచుకునేది వారికి కూడా తెలుసు అధ్యక్ష. ఆల్రెడీ వన్ అవర్ అయిపోయింది, ఇంకా టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే అధ్యక్ష.
శ్రీధర్ బాబు గారు వన్ అవర్లో ఇరవై నిమిషాలు మీరే మధ్యలో ఇంటరప్ట్ చేసిన, చేయకపోతే ఈ పాటికి నాది ఇరవై నిమిషాలు సేవ్ అవుతుండే కదా sir. Speaker sir speaker sir నేను I don't want to waste my time sir. అయితే అప్పుల గురించి మాట్లాడుతున్నారు, మరి నాణానికి ఒకవైపే చూపిస్తున్నారు కానీ మేము క్రియేట్ చేసిన ఆస్తుల గురించి కూడా ఈ ప్రభుత్వం చెప్పాలి కదా అధ్యక్ష. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష, మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేపట్టి ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి త్రాగునీరిచ్చింది మా ప్రభుత్వం క్రియేట్ చేసిన ఆస్తి కాదా అధ్యక్ష? అధ్యక్ష, ఇదే మహబూబ్ నగర్ జిల్లాలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ల మీద నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలకు నీళ్లిచ్చి ఆస్తుల కల్పన చేసింది నిజం కాదా అధ్యక్ష? అధ్యక్ష, మొన్న ఈ మధ్య సీతారామ పంపులు ఆన్ చేసి నెత్తిన నీళ్లు జల్లుకున్నారు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు సీతారామ మీద ఖర్చు పెట్టింది ఆస్తి కాదా అధ్యక్ష? దేవాదుల మీద ఆరు వేల కోట్లు, ఇవాళ దేవాదుల మూడు వందల రోజులు నడిచే విధంగా కట్టిన సమ్మక్క బ్యారేజ్ మీద రెండు వేల కోట్ల రూపాయలు, కాళేశ్వరంలో తొంభై నాలుగు వేల కోట్లు, పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఇరవై ఏడు వేల కోట్లు, తుమ్మిళ్ళ తుమ్మిళ్ళ భక్తరామదాసు ప్రాజెక్టులను అగ్రగా వేగవంతంగా పూర్తి చేసి అటు ఖమ్మం జిల్లాలో ఇటు మహబూబ్ నగర్ జిల్లాలోని ఆలంపూర్కు నీళ్లిచ్చింది నిజం కాదా?
Are and below are and B డిపార్ట్మెంట్లో మా పదేళ్ల కాలంలో ఎనిమిది వేల రెండు వందల కిలోమీటర్ల డబుల్ లైన్ రోడ్ చేసింది ఈ రాష్ట్రానికి మేము క్రియేట్ చేసిన ఆస్తి కాదా? మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల ఫోర్ లైన్ రోడ్డు, మూడు వందల ఎనభై రెండు బ్రిడ్జిలు, దేవాలయాలు యాదాద్రితో పాటు దేవాలయాల నిర్మాణం మీద రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టింది ఈ ప్రజలకు, ఈ రాష్ట్రానికి ఆస్తి కాదా? రైతు బంధు మీద రైతు బంధు మీద డెబ్బై రెండు వేల కోట్లు ఇచ్చాం. రైతు బీమాకు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు, రైతు రుణమాఫీ మీద ఇరవై ఎనిమిది వేల కోట్లు, రైతులకు ఉచిత కరెంటు మీద అరవై ఒక్క వేల కోట్లు, గొర్రెల పంపిణీకి ఐదు వేల కోట్లు, ఆసరా పెన్షన్లకు అరవై ఒక్క వేల కోట్లు.
ముఖ్యమంత్రి గారు,
మీరు కూర్చుంటున్న
స్పీకర్ సార్,
ముఖ్యమంత్రి గారు.
స్పీకర్ సార్, అర్థవంతమైన చర్చకు మాకు ఎప్పుడు అభ్యంతరం లేదు.